హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Sridevi వాళ్ళండి. ఈరోజు మనం పొన్నగంటి ఆకు పెసరపప్పు కూర చేసుకుందామండి. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. పొన్నగంటి ఆకు తీసుకొచ్చి చక్కగా ఆకులు గిల్లుకొని, కడలు ఏమి లేకుండా ఆకులు గిల్లుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక పాన్ పొయ్యి మీద పెట్టి తాలింపు దినుసులు వేసి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి, కొంచెం ఉప్పు, పసుపు వేసి కొంచెం దూరగా వేగనివ్వాలండి. ఇవి కొంచెం వేగాక టమాటా ముక్కలు, ఒక 2 టమాటాలు వేసుకుంటున్నానండి నేను. టమాటా ముక్కలు వేసి కొంచెం ఇవి మగ్గాక అప్పుడు ఆకుకూర పెట్టుకుందామండి. ఈ ఆకుకూర చాలా మంచిదండి, కళ్ళకి, హెల్త్కి అయినా. ఆకుకూర ఏదైనా హెల్త్కి మంచిదండి. ఆకుకూర ఏదైనా మంచిది, ఇది హెల్త్కి ఇంకా మంచిదండి, కళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. ఆకుకూర ఎంత అవుతుందండి, మనం బాండి నిండా పెట్టినా కొద్దిగా అయిపోయింది మగ్గేసరికి. ఇది 3 వంతులు ఉడికినాక పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు మెత్తగా ఏం ఉడికించుకునే అవసరం లేదండి, కొంచెం పలుగ్గా తగులుతుంటేనే బాగుంటుంది అనమాట ఈ ఆకుకూరలో. కొంచెం సేపు ఒక 10 నిమిషాలు నానబెట్టి వేసేస్తే సరిపోతుందండి. చింతపండు కూడా ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఉంచుకొని పక్కన పెట్టుకుందామని లాస్ట్లో వేసుకుందాం. కారం కొంచెం సరిపడా కారం వేసుకొని వాటర్ పోసుకోవాలండి. కూర ఉడకటానికి సరిపడా పోసుకోవాలండి. మంచిగా ఆకుకూర పెసరపప్పు బాయిల్ అవ్వాలి కదండి. వాటర్ పోసి మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకుందామండి. ఇది కుక్ అయిపోయినాకే చింతపండు పులుసు అండి. చింతపండు పులుసు పోసినాక ఇంకొక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మామూలు పప్పులో పెట్టుకుంటాం మనం, పప్పులో కాకుండా ఇలా పెసరపప్పు వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. Thank you for watching అండి. చింతపండు పులుసు వేసాం కదండి, ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చేసి కట్టేసుకోవటం అనమాట. ఉప్పు టేస్ట్ చూసుకోవాలండి. కొంచెం ఎక్కువైతే ఏం చేయలేము అనుకోండి, తక్కువైతే కొంచెం వేసుకోవడానికి. Thank you for watching friends.